టిడిపి బరిలో కళ్యాణ్ రామ్ భార్య స్వాతి రెడ్డి ఆనందంలో మరి జూనియర్ ఎన్టీఆర్ ఉన్నట్టుగా తెలుస్తోంది. సో తన వదినమైనటువంటి కళ్యాణ్ రామ్ భార్య స్వాతి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తోందట. తెలుగుదేశం పార్టీ బరిలో దిగబోతున్నట్టుగా సమాచారం. ఎమ్మెల్యేగా పోటీ చేయబోతుందని తెలుస్తోంది. మరి తను చదివినటువంటి డాక్టర్ చదువుని సైతం కళ్యాణ్ రామ్ కోసం పక్కన పెట్టిన స్వాతి ఇప్పుడు తన రాజకీయం కోసం మరికొన్ని రాజకీయాల్లోకి రాబోతుందా అంటూ ఎదురు చూస్తారట. కాబట్టి ఇప్పుడు విషయాలు అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఎక్స్ప్రెషన్స్తో మరి మేనేజ్ చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రస్తుతం అలాంటి ఒక స్టార్ హీరో అంటే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అని చెప్పాలి. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ యొక్క నటన, డాన్స్, యాక్టింగ్ అన్నిట్లోనూ నంబర్ 1. కానీ పొలిటికల్ పార్టీలో ఆయన ఎంట్రీ ఉంటుందా లేదా అనేది సందిగ్ధంలో ఉండగా జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో అవకాశాలు బాగా విపరీతంగా వస్తుండడంతో ఈ విషయంలో ఏం చేయలేక అయితే ఆయన సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. అందుకే అభిమానులు కూడా ఈ విషయంలో అయితే భారీగా ఒక నిర్ణయం తీసుకున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయాలు అయితే ఇప్పుడు ఎంతగో వాళ్ళు నిర్ణయించినటువంటి విషయాన్ని కూడా అనౌన్స్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ వివరాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం తను రాకపోయినా తన వదినమైనటువంటి మరి స్వాతి రాబోతున్నారని తెలిసి అందరూ ఆనందంగా ఉన్నారు. సో స్వాతి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తుందంటే తన మీద మచ్చ రాకుండా ఉండడం కోసమే అనే సంగతి తెలుసుకున్నటువంటి ఎన్టీఆర్ ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. మరి తన అన్నయ్య భార్య అయినా తనని ఎంతగానో సోదర సమానంగా చూస్తుందనే, సో అందుకే తనంటే ఎంతో అభిమానం అంటూ సొంత తోబుట్టువులు కూడా ఇంత ప్రేమను అందించారంటూ ఎంతో ఎమోషనల్ అయ్యారట మన జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించి స్వాతి చేసిన పనికి ఇప్పుడు అందరూ ఎంతగానో మెచ్చుకుంటూ తనకి శుభాకాంక్షలు అందిస్తూ మెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది.